దేవుడు ప్రతి చోట ఉన్నాడు అని చెప్పే మీలాంటి పాస్టర్లే అమాయకత్వం తోటి ఉంటున్నారు అని చెప్తా ఎందుకంటే నేను ఒక నాస్తికుడిని ఇదే ప్రశ్న అడిగితే దేవుడు ప్రతి చోట ఉండడానికి తెలుసా దేవుడు గనక ప్రతి చోట ఉంటే నా భార్య స్నానం చేసే ప్రదేశాల్లో దేవుడు అని చెప్తా నా బిడ్డ స్నానం చేసే ప్రదేశాల్లో లేదంటే తను వ్యక్తిగతంగా చేసే పనులలో అక్కడ దేవుడు ఉండొద్దు అని చెప్తా అని అన్నాడు ప్రతి చోట గనక దేవుడు ఉంటే ఇప్పుడు మన వ్యక్తిగత వివరాలన్నీ దేవుడు కదా మరి దేవుడికి సెక్షువల్ డిజైర్స్ ఉండవండి సెక్షువల్ డిజైర్స్ ఉన్నవాడు దేవుడు అవడండి ఎందుకు ఒక ఆడదాన్ని చూసి వ్యామోహపు ఆలోచన వచ్చిందంటే ఆ వ్యక్తి దేవుడు అవడం స్టేట్మెంట్ ఖచ్చితంగా చెప్తాను అందరూ హైందవ మాట్లాడుతున్నారు హైందుల గురించి మాట్లాడలేదు అండి దేవుడు అనేవాడు ఉంటారండి మా శివుడు ఎట్లుంటే శివుని పక్కన మా నమ్మకాన్ని బట్టి స్వామి మా నమ్మకాన్ని బట్టి ఆయన ఎందుకు అంత అతి అయ్యాడంటే ఆయన వెయ్యి మంది వ్యభిచారాల మధ్యన నిలబడినా ఏ వ్యక్తితో వ్యభిచారం చేయలేదు వంద మంది ఆడలతో తిరిగినా ఏ ఆడదాన్ని కూడా మరి అమ్మ కడుపులో యేసుక్రీస్తు మాత్రం దేవుడు అవ్వచ్చు ఆమెను ఆయన సెక్షువల్ డిజైర్ సార్ దేవుడికి మనిషికి ఒకే రకమైనటువంటి ఈ ఉంటే ఫీలింగ్స్ ఉంటే మనం దేవుళ్ళు అయిపోతాం సార్ దేవుడు అనేవాడికి సెక్షువల్ డిజైర్స్ ఉండడం కరెక్ట్ అంటారా ఒక ఆడదాన్ని చూసి వ్యామోహాన్ని తొట్టుకోలేకపోవడం అనేటువంటిది దేవుళ్ళు ఉండేటువంటి స్వభావం అంటారా కాదు సార్ దేవుడు అనేవాడు మానవుడికి అతీతుడు అతి పరిశుద్ధుడు ఆ దేవుడికి ఇలాంటి డిజైర్స్ ఉండవు ఉండవు సార్ అలా ఉంటే బైబిల్లో చాలా పాపాలు చిద్ధురేసాయ ఏ ఆడదాంతో అయినా పాపం చేసినట్టుగా మీరు చూపియండి దేవుడు ఒక స్త్రీ స్నానం చేస్తున్నప్పుడు లేకపోతే బట్టలు మార్చుకున్నప్పుడు ఏదో వ్యామోహ ఆలోచన బట్టి ఆయన ఉండబట్టలేక ఒక స్త్రీతో పాపం చేసినట్టుగా బైబుల్లో ఎక్కడన్నా యేసుక్రీస్తు క్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడితే బైబుల్ చేస్తాను అట్లా ఎవరు చేయరు అంటున్నాను చేస్తే దేవుడా కాదని నేను అంటున్నాను దేవుడు ఎట్లా నేను అదే అంటున్నాను దేవుడు కాదు కదండి మరి మీరు